భారతీయులకు బంగారం, వెండి కేవలం ఆభరణాలు మాత్రమే కాదు, అదొక సెంటిమెంట్, ఆపదలో ఆదుకునే బలమైన పెట్టుబడి. ప్రస్తుతం ఈ విలువైన లోహాల ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. పది గ్రాముల బంగారం లక్షన్నర మార్కును తాకగా వెండి మూడు లక్షల పదిహేను వేల రూపాయల వద్ద సరికొత్త రికార్డులు సృష్టిస్తోంది. అసలు ఈ స్థాయిలో ధరలు ఎందుకు పెరిగాయి? భారతీయ వినియోగదారుల కొనుగోళ్లు అంతర్జాతీయ మార్కెట్ను ప్రభావితం చేస్తున్నాయా? రాబోయే రోజుల్లో ధరల పరిస్థితి ఎలా ఉంటబోతోంది? దీనిపై దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం.
పసిడి వెలుగులు సామాన్యుడింట ఆశల దీపాలు వెలిగిస్తున్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఏడాది బులియన్ మార్కెట్ చరిత్రలో ఒక మైలురాయిగా నిలిచిపోనుంది. గతేడాది జనవరిలో డెబ్బై ఆరు వేల మూడు వందల రూపాయలుగా ఉన్న బంగారం ధర డిసెంబర్ నాటికి ఏకంగా లక్షా ముప్పై రెండు వేల రూపాయలకు పైగా చేరింది. అంటే ఒక ఏడాదిలోనే సుమారు డెబ్బై నాలుగు శాతం లాభాలను అందించి అత్యుత్తమ పెట్టుబడి సాధనంగా నిలిచింది. ఇక వెండి విషయానికి వస్తే ఇది పసిడిని మించి పరుగులు తీసింది. కిలో వెండి ధర గతేడాది నూట అరవై ఏడు శాతం వృద్ధిని నమోదు చేసింది. రెండు వేల ఇరవై ఐదు జనవరిలో ఎనభై ఐదు వేల రూపాయల వద్ద ఉన్న వెండి ఏడాది ముగిసేసరికి రెండు లక్షల ఇరవై తొమ్మిది వేల రూపాయలు చేరి ఇప్పుడు మూడు లక్షల పదిహేను వేల రూపాయల దిశగా దూసుకుపోతోంది. ధరలు పెరుగుతున్న భారతీయులకు ఈ లోహాలపై ఉన్న మక్కువ ఏమాత్రం తగ్గలేదు. కేంద్ర వాణిజ్య శాఖ తాజా గణాంకాలే దీనికి నిదర్శనం. నవంబర్ రెండు వేల ఇరవై ఐదు నాటికి బంగారం, వెండి, విలువైన లోహాల దిగుమతుల విలువ సుమారు మూడు లక్షల డెబ్బై ఎనిమిది వేల కోట్ల రూపాయలు చేరింది. గత ఏడాదితో పోలిస్తే ఇది దాదాపు ఐదు బిలియన్ డాలర్లు ఎక్కువ. ధరల పెరుగుదల వల్ల ఈ దిగుమతి బిల్లు భారీగా పెరిగినప్పటికీ దేశీయంగా డిమాండ్ మాత్రం నిలకడగా కొనసాగుతుంది. ఈ అసాధారణ పెరుగుదలకు భారతీయుల కొనుగోళ్లు మాత్రమే కారణం కాదు, అంతర్జాతీయ పరిణామాలు కూడా ప్రధాన భూమిక పోషించాయి. ప్రపంచవ్యాప్తంగా నెలకొన్న యుద్ధ వాతావరణం, అమెరికా వడ్డీ రేట్లపై నెలకొన్న అనిశ్చితి వల్ల ఇన్వెస్టర్లు సురక్షితమైన పెట్టుబడిగా బంగారాన్ని ఎంచుకుంటున్నారు. భారత్ సహా వివిధ దేశాల కేంద్ర బ్యాంకులు తమ విదేశీ కరెన్సీ నిల్వలను పక్కన పెట్టి భారీగా బంగారాన్ని కొనుగోలు చేస్తున్నాయి. వెండి విషయంలో చైనా తీసుకున్న నిర్ణయం పెను మార్పులకు కారణమైంది. ఈ ఏడాది జనవరి ఒకటి నుంచి చైనా వెండి ఎగుమతులపై కఠినమైన ఆంక్షలు విధించింది. దీనిని వ్యూహాత్మక లోహంగా ప్రకటించడంతో ప్రపంచ మార్కెట్లో సరఫరా కొరత ఏర్పడి వెండి ధరలు రెక్కలు కట్టుకున్నాయి. వెండిని ఇప్పుడు కేవలం నగలు, పూజా సామాగ్రి కోసమే కాకుండా పారిశ్రామిక అవసరాల కోసం విరివిగా వాడుతున్నారు. ముఖ్యంగా సోలార్ ప్యానెల్స్, చిప్స్, ఎలక్ట్రిక్ వాహనాలు, గ్రీన్ ఎనర్జీ, ఏఐ రంగాల్లో వెండి వినియోగం పెరగడం దీనికి డిమాండ్ పెంచింది. ధరలు పెరగడం వల్ల సామాన్యులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని నిపుణులు చెబుతున్నారు. మార్కెట్ వర్గాల ప్రకారం మార్చి నెలాఖరు నాటికి ఇన్వెస్టర్లు తమ పెట్టుబడుల నుంచి కొంత లాభాన్ని తీసుకునే అవకాశం ఉంది. తద్వారా రాబోయే రెండు మూడు నెలల్లో ధరల్లో కొంత తగ్గుదల లేదా స్థిరత్వం కనిపించవచ్చు. వినియోగదారులు ఇప్పుడు తమ కొనుగోలు పద్ధతులు మార్చుకుంటున్నారు. భారీ ఆభరణాలకు బదులుగా తక్కువ బరువు ఉన్న నగలు లేదా ఫోర్టీన్ క్యారెట్, ఎయిటీన్ క్యారెట్ ఆభరణాల వైపు మొగ్గు చూపుతున్నారు. బంగారం ధర పెరుగుదల అంటే మీ దగ్గర ఉన్న ఆస్తి విలువ పెరగటమే అని సానుకూల దృక్పథంతో నిపుణులు విశ్లేషిస్తున్నారు. బంగారం కేవలం అలంకారమే కాదు, ఆపద కాలంలో ఆదుకునే ఆస్తి. అందుకే ధర ఎంత పెరిగినా డిమాండ్ మాత్రం తగ్గటం లేదు. Bureau report, Doordarshan news.